ఏడు మొక్కుతున్నాం తల్లి, మీరు న్యాయం ఖచ్చితంగా చేయాలి. లేకపోతే ఇది తెలంగాణలో జరిగినట్లు ప్రాణ నష్టం కూడా చేసేదానికి వెనుకాడము, ఇందులో అనుమానం లేదు. రూరల్ అర్బన్ పేరు పెట్టేంత వరకు మాత్రం ఈ ఉద్యమాలు ఆగే సమస్య లేదు తల్లి. ఈ రోజు కూడా ఇప్పుడు రోడ్డు రాస్తారోకు చేసాం రెండున్నర గంటలు. ఒక నిమిషం,
పూర్తిగా పూర్తిగా
ఒక నిమిషం, అరచొద్దు అరచొద్దు అరచొద్దు.
ఒక్కడున్నా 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 ప్లీజ్
చాలా దూరం మేడం, ముప్పై ముప్పై కిలోమీటర్లు.
మేడం ఒక్కడున్నా ప్లీజ్ ప్లీజ్ ఉండండి. వెస్ట్ ప్రాంతాలు మేడం, అది వెస్ట్ లో ఉంది మేడం. ఇది మనం నార్త్ గ్రామాలని తీసుకుంటాం. బ్యాంకింగ్ సెక్టర్ అయితేనేమి, మార్కెట్ అయితే ఇక్కడికి రావాల్సిందే మేడం. మేము పెద్ద మండలం వ్యతిరేకం కాదు మేడం. ఆ గ్రామానికి పదహైదు వేలు, ఇరవై వేలు, ముప్పై వేలు జనాభా అయితే ఎనిమిది గ్రామాలు ఎనిమిది గ్రామాలు అగ్రి మేడం. ఆ ఎనిమిది గ్రామాలు కలిపి చేస్తే పెద్ద అయిపోతాయి మేడం. ఈ గ్రామాల్లో ఆదరణ మండలం వస్తేనే బాగుంటుంది మేడం. ఎందుకంటే వీళ్ళంతా వచ్చి ఆదరణ ట్రావెలింగ్ చేయాలన్నా, బ్యాంకింగ్ పోవాలన్నా, ప్రతిరోజు పొదుపు లక్ష్యం కావాలన్నా అన్ని ఇబ్బంది మేడం. దీనికి అసలు ఎవరు కూడా ప్రజాభిప్రాయం సేకరణ చేయకుండా ఒక ఊరికి రాకుండా అక్కడి నుంచి అక్కడే ఉపసంఘం మంత్రి ఉపసంఘం రాసేసి ఈ పదిహేడు గ్రామాలని ఆదోని విభజిస్తారు మేడం. ఆదోని అతిపెద్ద మేడం లేదని లేదు మేడం. ఆదోని చేస్తే మూడు మండలాలు చేయమని చెప్పి మేము రిప్రజెంట్ ఇచ్చాం మేడం. ఆ ఆరికల్ కానీ, పెద్ద తుమ్మలు కానీ, పెద్ద హరివాణం పెద్ద హరివాణం ఆదోని మండలం, ఆదోని రూరల్ చేయమని ఇచ్చాం మేడం. పది పదిహేను వేలు లక్ష ముప్పై వేలు గ్రామ జనాభా ఉంది కాబట్టి మేడం అట్లా చేస్తే సరిపోతుంది మేడం. మా గ్రామాలు తీసుకుని అడవి కలపడం చాలా అవివేకం అయిపోతుంది మేడం.
పట్టణానికి కూతవేటులో ఉండే గ్రామాలు తీసుకెళ్లి అక్కడ పెట్టడం చాలా దారుణం మేడం.
టూ కిలోమీటర్స్ మేడం. ఇప్పుడు హరివాణము, సంతేకుడు, బసాపురం ఇవన్నీ టూ కిలోమీటర్స్ దూరం.
బసాపురం మూడు కిలోమీటర్లు, ముప్పై కిలోమీటర్లు పట్టి.
ఇది కొద్దిగా మీరు పరిశీలించారు మేడం. మేము కూడా గవర్నమెంట్ మేము కూడా తీసుకెళ్తాం మేడం.
అన్న ఒక్క నిమిషము, ఉప కమిటీ అనేది వచ్చిందంటే మేడం మళ్ళీ మీకు తెలుసో లేదో, ఉప కమిటీ వచ్చి కూడా ఇక్కడ సర్వే చేయకుండా ప్రజా సేకరణ చేయకుండా పోయినారని మా దృష్టికి మరి మీకు మీకు తెలిసి ఉంటుంది లేదనేది. ఒకవేళ అట్లా వచ్చిందా లేదా అని కనుక్కుంటాము. మేము కూడా లోకాయుక్తలు వాళ్ళ మీద కేసు వేసేదానికి మేము రెడీ అవుతున్నాం.
కేసు మేము రిప్రజెంట్ చేసాం మేడం మీ ఇండస్ట్రీ కూడా.
ఎందుకంటే వచ్చిన తర్వాత ప్రజాసేకరణ ఏం చేయాలి, ఎవరో ప్రెజర్ ఒత్తిడికి ఆ విధంగా విభజించడం.
మేము కూడా
ఇప్పుడు తెలంగాణ విభజించినప్పుడు రకరకాల ఉద్యమాలు జరిగినాయి. ఇప్పుడు ఈ పదహారు గ్రామాల వాళ్ళు ఎంత ఉద్యమం, ఎన్ని సఫర్ అయితే ఎంత ఉద్యమాలు ఉద్యమాలు చేస్తారమ్మా.
ఉద్యోగం సఫర్ మేడం, సఫరర్స్ బాగా అవుతారు
కొద్దిగా మీతో మా మా పైన ఈ గ్రామాల వాళ్ళ మీద దృష్టి పెట్టి కొద్దిగా మాకు న్యాయం చేయండి అమ్మా.
అలాగే
కాదు మేడం. ఇది ఎవరు పంపించారు?
చుట్టుపక్కల గ్రామాలు
ఉండండి, ఎవరు పంపించారు మేడం ఇది? ఎవరు పంపించారు మేడం ఇది?
ఇది నోటిఫికేషన్ మాకు సబ్ కలెక్టర్ నుంచి రిపోర్ట్ వచ్చిందండి. రిపోర్ట్ మేము పైకి
ఇది మా సబ్ కలెక్టర్ పంపించారా మేడం? అంత అశాస్త్రీయంగా సబ్ కలెక్టర్ గా మీరు అడగలరు ప్రజాభిప్రాయం సేకరణ చెప్పండి.
అంటే వినండి వినండి ఒక్క నిమిషం ఒక్క నిమిషం వినండి.
ఉండి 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 ఉండండి మేడం చెప్తా, మేడం మేడం చెప్తా ఉండండి.
ఇప్పుడు ప్రపోజల్
ఉండండి ఉండండి చెప్పండి మేడం, చెప్పండి మేడం. కంప్లీట్.
ఏ ఉండు, ఆడ సబ్ కలెక్టర్ గారు పంపించారని చెప్తున్నారు మేడం గారు.
ఏ ఉండు ఉండు మేడం చెప్పండి, మేడం చెప్పండి, చెప్పండి మేడం.
ఆన్సర్ చెప్పండి
ఇప్పుడు రెండు మండలాలు, మూడు మండలాలు, నాలుగు మండలాలు కూడా ప్రపోజల్స్ పంపించాము.
Okay madam, okay okay madam.
రెండు మండలాల్లో అది ఫైనల్ అయింది. అయితే ఇప్పుడు ఇది కూడా ప్రిలిమినరీ గా నోటిఫికేషన్ ఇచ్చాం. మళ్ళీ మీరు అబ్జెక్షన్స్ అన్ని, మీరు ఏవైతే అబ్జెక్షన్స్ చెప్తారో అవన్నీ కూడా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తామని మళ్ళీ ఫైనల్లీ వాళ్ళు డిసైడ్ చేస్తారు.
So so కాదు మేడం,
ఏ ఏదేమైనా ఈ గ్రామాలను పెద్ద రోడ్లో చేర్చేద్దాం మేడం.
ఉండు ఒక్క నిమిషం ఉండు. మా సబ్ కలెక్టర్ గారు మా గ్రామాలు కలిపేటప్పుడు కనీసం జస్ట్ మాకు ఇంటిమేషన్ అవ్వాలి. ఇప్పుడు నాయకులను స్టేట్ అంత ఒకటి ఏదైనా
కూడా ఒకసారి మీరు ఆఫీస్ ప్రజాభిప్రాయ సేకరణ మీద ఒక మీటింగ్ కూడా పెట్టాము. ఎమ్మెల్యే గారు కూడా
మాకు తెలియదు ఎప్పుడు ఎవరికో తెలుసు.
ఉండి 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 చెప్పండి చెప్పండి.
వినండి వినండి.
నేను మీరు ఆగండి, నేను ఆన్సర్ ఇస్తాను, మీరు ఆగండి.
ఆ,
అది చెప్పడం అందరికీ చెప్పడం జరిగింది. అట్లాగే మనం అక్కడ ఒక మీటింగ్ కూడా పెట్టాము, అందరు కూడా అటెండ్ అయ్యారు. దాని మీద మినిట్స్ కూడా రికార్డ్ చేశాము.
మేము ఎవరు అటెండ్ కాలేదు సార్,
గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ఎమ్మెల్యే గారు దానికి అధ్యక్షత కూడా
ఉండండి ఉండండి.
మాకు తెలియదు కూడా.
వహించారు.
ఓకే,
సో అది జరిగిన తర్వాతనే మనము రెండు మూడు నాలుగుగా విభజించి దీన్ని అంటే ఇట్లా ఈ రకరకాల అభిప్రాయాల మేరకు ఆ విధంగా చేసి మనం పంపించాం గవర్నమెంట్ కి.
పంచాయతీల తీర్మానం లేకుండా
గవర్నమెంట్ ఉండు బాబు, ఉండు ఉండు బాబు చెప్పనే.
ఉండు ఉండు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఉండు, కామ్ కంప్లీట్ చేయండి.
ఇప్పుడు ఫస్ట్ నేను చెప్పేది విను.
పంచాయతీల తీర్మానం తీసుకో.
నేను చెప్పేది వినా? ఓకే ఉండు.
చెప్పండి సార్, చెప్పండి.
ఇప్పుడు దాని మీద మనం గవర్నమెంట్ కి ప్రపోజల్ కలెక్టర్ గారి ద్వారా పంపించడం జరిగింది. గవర్నమెంట్ ఇట్లా మూడు నాలుగు కాదు అని ఓన్లీ రెండింటికి మాత్రమే అని చెప్పి నోటిఫికేషన్ ఇచ్చింది.
రెండు ఏడు మాత్రం ఓకే
అది చెప్తూ that notification is not final, అర్థమైందా?
okay
It is only draft notification.
Okay sir.
Okay ఉండు కొద్దిగా
దాని మీద ఈ విషయం మీకు మొన్న కూడా చెప్పాను నేను.
అవును సార్.
దీనిపైన అబ్జెక్షన్స్ ఏమైనా ఉంటే ఒక థర్టీ డేస్ లోపల ఇవ్వమని చెప్పింది. మీరు ఇచ్చారు. మీరు ఇచ్చిన వాటి అన్నిటి మీద కూడా మళ్ళీ గవర్నమెంట్కి పంపించి మరి అక్కడ వాళ్ళ ఫర్దర్ డెసిషన్ మేరకు మనం నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. అది నేను మొన్న కూడా మీకు చాలా విపులంగా చెప్పాను కదా.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం. మీరు చిన్న
నేను
చెప్పారు చెప్పారు సార్.
చిన్న మాట సార్.
అదే ఏమంటే
ఉన్నా ఉన్నా ఉన్నా. మీకు ఇప్పుడు మీరు ఆ ప్రజలకు అందరూ చెప్పామని చెప్పారు కదా సార్, మీటింగ్ పెట్టామంటారు కదా, మీ మీ బాధ్యత ఏమి? రెవెన్యూ ఎంఆర్ఓ గారు చెప్పి, ఎంఆర్ఓ రెవెన్యూ వాళ్ళు చెప్పి ఇట్లా పదహారు గ్రామాల వాళ్ళని ఈ సమస్య కలపాలనుకుంటున్నామా, మీరు అందరూ ఆ మీటింగ్ అటెండ్ అయ్యి పిలిచండి అని చెప్పారా?
రెవెన్యూ సెపరేట్ పంచాయతీ
మీరు
లేదా ఎవరు పంచాయతీ వాళ్ళు
మేము
చెప్పలా?
చూసుకోవాలి.
అందరికీ త్రూ వినండి,
మీ ఆఫీసు మీ ఆఫీస్ లో
ఎవరు రాలేదండి, ఎవరు
ఎవరు రాలేదు సార్.
ఒకటి వినండి,
పిలిచారంటే ఎవరు వస్తారు సార్? ఎవరు
మీ ఆఫీస్ కంటే ఎట్లా వస్తారు సార్?
నేను చెప్పేది వినండి. ఒకటే
సచివాలయం
సరే, ఇక్కడ ఎమ్మెల్యే ఇప్పుడు ఎమ్మెల్యే కూడా మినిట్స్ బుక్ లో
సచివాలయం తరపున ఇవాళ సచివాలయం
అందుకే సార్, అందుకే ఒక మండలాలు విభజిస్తామన్నప్పుడు ఎవరికి ఇన్ఫర్మేషన్ చెప్పుకుంటూ పంపించమని చెప్పిన మాట వాస్తవమే, సార్ గారు
పెడితే జరగదు కదా సార్. ఉండండి కొద్దిగా ఉండండి.
ఒకటే తహసీల్ మేము
కూడా పంపించిన మాట కూడా వాస్తవమే. ఈ పదిహేడు గ్రామాలు పంపిస్తారంటే ఇక్కడ సార్ మీ దగ్గర ఆగిపోయింది వాళ్ళు, మీ దగ్గర ఆగిపోయింది.
ఇన్ఫర్మేషన్ ఇస్తలేరు. ఇది రాజకీయ కుట్ర.
అది
తహసీల్దార్ వినండి, తహసీల్దార్ గారి ద్వారా కంప్లీట్ గా అన్ని చోట్ల కూడా మనము దీన్ని ప్రకటించి ఈ విధంగా ఉంది మీటింగ్ అని ప్రెస్ లో కూడా మనం చెప్పి దాన్ని పెట్టడం జరిగింది.
ఎక్కడ రమ్మని తహసీల్దార్ ఎక్కడ రమ్మని రమ్మని చెప్పండి. ఇక్కడ ఒక్కరికి మాకు లీడర్లకే రోజు జనంలో ఉండేది మాకే తెలియదు అసలు, మాకే తెలియదు. రోజు జనంలో ఉంటారు, మేము రోజు జనంలో ఉంటాం మేము. సబ్జెక్ట్ సబ్జెక్ట్ చెప్తాం.
మాట్లాడండి, మాట్లాడండి.
ఉండండి ఉండండి కాదు మేడం, ఉండండి ఉండండి. సబ్జెక్ట్ సబ్జెక్ట్ కాదు మేడం, మేము రోజు ప్రజలే తిరుగుతాం, ప్రతిరోజు మీటింగ్ లో పాల్గొంటాం. ఉండు,
మీరే చెప్పాలని మీరే చేశారు
వినపడదు, ఎవరు వినపడదు, ఎవరు వినపడదు.
అధికారి ఇలా చేశారు సార్.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం. మేడం మేడం
మీకు ఒక నిమిషం ఆగమ్మా. మీరు చేసిన తప్పు తప్పు సార్, తప్పు మీరు చేశారు సార్.
నిదానం నిదానం చెప్పు, నిదానం నిదానం చెప్పు, నిదానం చెప్పు, నిదానం చెప్పు.
నాయకులు మాత్రమే, నాయకులు మాత్రమే తప్పు చేయాలి.
ఒకరు మాట్లాడు, ఒకరు మాట్లాడండి, ఒకరు మాట్లాడండి.
ప్రెస్ మీట్ ఇచ్చినప్పుడు చూడలేదా?
చెప్పలేదు సార్.
ఎవరు ఇలేదు మేడం, అసలు ఎవరు ఇలేదు మేడం. మేడం ప్రామిస్, ఎవరు ఏం జనంలో ఉంటాం.
అమ్మా,
ఎవరు లేదు మేడం. మీరు ఒక్కరు చెప్తే ఇంటారు మేడం, సబ్జెక్ట్ ఒక్కరు ఒక్కరు ఉండండి, ఊరికే ఉండండి, ఊరికే ఉండండి. మీ సమస్య కావాలా వద్దా? ఒక్కరు మాట్లాడాలా?
అమ్మా
ఒక్కరు మాట్లాడాలి, ఊరికే ఉండండి
ఈ అబ్జెక్షన్స్ అన్ని నేను మళ్ళీ పైకి పంపిస్తాను, అర్థమైందా?
మేడం. అది ఓకే మేడం,
అమ్మా
క్లారిటీ.
ఓకే మేడం. ప్రజాభిప్రాయ సేకరణ అయితే ఎవరు చేయలేదు. మేమంతా పబ్లిక్ లో ఉండేవాళ్ళం. రోజు ప్రతి మీటింగ్ అటెండ్ అవుతాం, కలెక్టర్ మీటింగ్ అక్కడే తిరుగుతాం మేడం. ఒక్కరు కూడా ఇన్ఫర్మేషన్ లేదు మేడం. ఇది మాది సీక్రెట్ గా కాన్ఫరెన్స్ ఎందుకు జరిగింది మాకు కూడా అర్థం కావట్లేదు.
లేదు, ప్రెస్ నోట్ కూడా ఇచ్చారు కదండి.
ఉండండి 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 కదా, ఉండండి మేడం. ప్రెస్ నోట్ రాలేదు, ప్రజాభిప్రాయం సేకరణ లేదు. అక్కడ ఉండే సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ కన్సల్ట్ ఎవరు కాలేదు మేడం.
సార్
కలెక్టర్ గారు ఎంఆర్ఓ చెప్పి ఈ రోజు చెప్తున్నారు, కలెక్టర్ మేము వచ్చినప్పుడు మాకు కూడా తెలియదు అన్నాడు జాయింట్ కలెక్టర్ గారు కూడా. వాళ్ళు ఈ రోజు ఈరోజు చెప్తున్నారంటే మాకు నిజంగా
ప్రెస్ మీట్ ఎప్పుడు చేశారు తెలుసా? ఏడు గంటలకు రిలీజ్ చేసినాడు, పొద్దున్న పది గంటలకు మీటింగ్ అన్నారమ్మా. ఎవరు చూస్తారమ్మా? పల్లెలు అంతా అమాయకులు, not educated ఇక్కడ. ఎవరు చూస్తారు తల్లి?
మేడం, నేను సర్పంచ్ని, నేను మేజర్ పంచాయతీని. ఆరు వేల ఓటింగ్ ఉన్న విలేజ్ కి ఒక తహసీల్దార్ గానీ ఒక మాకు సబ్ కలెక్టర్ గానీ ఒక యూనిఫామ్ ఇవ్వలే మేడం. మీ ఊరు కలుపుతామని అసలు విఆర్ఓ అని చెప్పలే మేడం.
విఆర్ఓ విఆర్ఓ ద్వారా చెప్పొచ్చు కదా, విఆర్ఓ ద్వారా చెప్పొచ్చు కదా. అంటే అప్పుడు ఏమైతుందంటే దీన్ని బట్టి మేడం అర్థమయ్యేది.
మేడం మేడం దయచేసి మేడం మీకు నాలుగు కిలోమీటర్లు పెడతాం మేడం. దయచేసి మా మాము మాకు మూడు కిలోమీటర్లు మేడం.
ఏ
మాకు అదోని మనం పద్దెనిమిది కిలోమీటర్లు పోవాల్సి వస్తుంది మేడం. మా విలేజ్ ఊర్లో విలేజ్ లో అందరూ ఏమంటారు సార్ మేడం, చాలా ఘోరంగా బతున్నాం
అమ్మా అమ్మా
కాక
మేడం.
అందుకనే అబ్జెక్షన్స్ ఇవ్వండి.
ఇచ్చినా ఇచ్చినా మేడం ఇచ్చినా మేడం దాన్ని పరిగణించ
అమ్మా కలెక్టర్ గారు చెప్పే విధానం ఆయన తప్పు పట్టలేదు సార్. నాయకులు ముచ్చి పెట్టేసి ఆయన ద్వారా ఏడు గంటలకి ప్రెస్ నోట్ విడుదల చేసి పది గంటల కంటే ఎవరు తెలుసమ్మా నాయక్ అంటే ఇది బయట పడితే పదిహేడు గ్రామాలు కలిపితే రాదని వాళ్ళకి తెలుసమ్మా.
వాళ్ళు ఒకటే కదా సార్ నాయకులు ఫైనల్ కాదు.
ఇప్పుడు ఒకే మాట అమ్మా, ఇదే నాయకులు సమన్వయం లేరు కాబట్టి ఇంతవరకు వచ్చింది. ఇది ఒకటే మాట, రూరల్ అర్బన్ అంటే అంటే అంత అయిపోతుంది, అంత హ్యాపీ. ఆ మాట లేకుండా పెద్ద వాళ్ళు లాస్ట్ బార్డర్లో వాళ్ళు ముప్పై సంవత్సరాల కింద సిరుగుప్పుల కర్ణాటక కల్పన ఉద్యమం చేశారు తల్లి. అటువంటి దాన్ని మండలం చేసేదానికి నాయకుల కన్నా మనసు ఒప్పాలా, మాకన్నా మనసు ఒప్పాలా?
మేము వ్యతిరేకం కాదు, వాళ్ళు చేసుకునే మండలం దాన్ని వ్యతిరేకం చేసుకోవాలి. ఐదారు గ్రామాలు
వాళ్ళు చేసుకొని వాళ్ళు ఏ విలేజ్లు కలిపారు, వేరే పక్క మండలాల్లో విలేజ్లు కలిపి బొమ్మ చూపించారు.
మండలం వ్యతిరేకం కాదు మేము.
సరే, ఇప్పుడు మీరు చెప్పారు కదండి, నేను ఒకసారి
ఓకే మేడం, దాన్ని ఫైనల్ చేస్తాం మేడం.
అమ్మా దయచేసి తల్లి నా మీ కాళ్ళు మొక్కుతాము, మీరు మాకే.
బాగా ఉంది ఫైనల్ కాదు ఇంకా.
ఎందుకంటే తెలిసి తెలియక పదహారు వంగబడి చేసుకోమంటారా? ఏం వాళ్ళ ఈ రోజు ఉంటారు రేపు పోతాడు. వలస పక్షులు ఇది ఆగండి, అందరూ రాజకీయ నాయకులు, ఈ రాజకీయ నాయకులు వలస పక్షులు వాళ్ళు మూడపోతుందా? వాళ్ళు ఇంట్లో వచ్చారు అంటే మూడపోతుంది వాళ్ళు.
ఇప్పుడు జిల్లా శిబిరంలో మళ్ళీ పెద్దవారం మండలం వాళ్ళని మళ్ళీ ఇప్పుడు మాట్లాడుతున్నారంట జిల్లా
ఏ ఎవరు
ఎమ్మెల్యే
శిబిరంలో.
ఏమనుకోద్దండి, దయచేసి చెప్తా చూడు అన్న.
పెద్ద మండలం ఉంది, వాళ్ళ ఇష్టం అది. వాళ్ళు పదివేలు
ఒక పెద్దడా, ఏ పెద్దడా ఒక నిమిషమా.
ముచ్చుపట్టి దెంగారు మనల్ని పదహారు గ్రామాలు. ఇప్పుడు ఒకటే మాట ఒకటే తీర్మానం. ఇంతమందిలో మీరు ఎవరు రాని రాకుండా నన్ను ఒక్కడైనా మీ ఊరికి వస్తాను, ఏ ఊరికి వస్తే ఆ ఊరికే ఏ నాయకుడు వచ్చినా కూడా
మ్యాప్ మూడు మండలాలుగా ఒక మ్యాప్, నాలుగు మండలాలుగా ఒక మ్యాప్ అట్లా పంపించినాము. అయితే ఆడ ఏమైందంటే ఒక మండలం ఏర్పడాలంటే ముప్పై వేలు జనాభా ఉండాలా, ముప్పై ఐదు వేల ఎకరాలు.
పన్నెండు వేలు కూడా జనాభా ఉంది కదా సార్.
చెప్పేది నా మన చిన్న కండిషన్స్ తో దాంతో ఈ గ్రామాన్ని అట్లా కలిపితే గానీ ఒక మండలం ఫార్మేషన్ కు రాదన్నమాట. ఇది ఇక్కడ ఆలోచన కాదు, గవర్నమెంట్ లెవెల్లో ఆలోచన.
కొంచెం ఉండేటప్పుడు ఉండేటప్పుడు మీరు
అన్న ఇప్పుడు ఫైనలైజ్ కాలేదు, జీవో రాలేదు, ఇంకా ఏం ఎంఆర్ఓ పనిలే, పోలీస్ స్టేషన్ పనిలే, ఏమి
మాకన్నా ప్రాణాలు కావాల్సి సార్.
ఉండండి అయ్యా, ఉండండి అయ్యా. కాబట్టి నేను అనేది ఏమంటే అరే అరే అరే
యా ఊర్లో సార్ తీర్మానం ఎవరైనా ఇచ్చినారు సార్ మీరు కలపమని?
చెప్పాను ఉన్నాడు, చెప్తా చెప్పిన విన్నాడు అంతా
ఇచ్చినారా సార్? ఏ సర్పంచ్ ఇచ్చినారా సార్? సార్ మరి ఎందుకు మాట్లాడతారు సార్?
అరే అరే
సార్ చెప్పిన ఎవరు మాట్లాడుతున్నారు అంత నిదానం చేయండి.
సార్ మాట్లాడి చెప్పేది వినండి.
పెద్ద హరివనం మండలము అని. కానీ ముప్పై రోజులు టైం ఇచ్చింది ప్రజలు, మీ మీకు ఇచ్చింది టైం ముప్పై రోజులు, మీకు ఏమైనా అభ్యంతరాలు ఉంటే ఇవ్వండి అని. ఆ ముప్పై రోజుల టైం సద్వినియోగం చేసుకుందాం. నిన్న మా డిప్యూటీ తహసీల్దార్ మీరు ఇచ్చిన అర్జీలన్నీ మొన్న సోమవారం రోజు స్పందనలో ఇచ్చిన అర్జీలు, పీజీఆర్ఎస్లో ఇచ్చిన అర్జీలు మా డిప్యూటీ తహసీల్దార్ నిన్న కర్నూలు పోయినాడు.
నిన్న కూడా కర్నూలు పోయినాము, మేము కూడా కర్నూలు పోయినాము. మా పదహారు గ్రామాల కర్నూలు పోయినాం నిన్న.
కర్నూలు పోయి చూపించినాడు. ఇప్పుడు కూడా మేడం గారు కూడా ఏం జరిగింది ఎట్లా ఉందని నాకు రిపోర్ట్ చేయండి అని ఇప్పుడు ఆర్డర్ ఇచ్చి నన్ను పంపించారు.
ఉండండి ఉండు అన్నీ ఉండు
ఏది అయిపోయిందా? అయిపోయిందా? పెద్ద ఎంఆర్ఓ జాయిన్ అయినాడు.
సార్. మీరు చిన్న చిన్న గ్రామాలని నాలుగు
మీరు వచ్చిన దానికి సంతోషమైన విషయము. ఎందుకంటే నిన్న కలెక్టర్ గారు మీ తమ దగ్గర కర్నూలుకు వచ్చా వచ్చాము. పదహారు గ్రామాల ప్రజలు కూడా అందరూ అందరు నాయకులతో పాటు అక్కడ మీకు అందుబాటులో లేరన్నందుకు ఈ రోజు మీరు ఇక్కడ తమరు ఇక్కడికి వస్తారని తెలిసినందుకు ఇప్పుడు వచ్చాము. కనీసం మా విన్నపాలు విని విని మాకు న్యాయం జరుగుతుందని, మీ ద్వారా న్యాయం జరగాలని మేము మా మీ మా నాలుగు మాటలు మీతో చెప్పుకుంటాము. అది విని వింటారని చెప్పి సమయంగా మాకు న్యాయం చేస్తారని కూడా మాకు నమ్మకం ఉంది. కాబట్టి అమ్మ పదహారు గ్రామాలు విలీనం చేసేది ఏ ఒక్క విలేజ్ అభిప్రాయం తీసుకోకుండా ఆఫీసర్లు తప్పిదమన్నా అక్కడ నాయకులు మాట్లాడుతున్నారు. ఇక్కడ నాయకులు ఎటువంటి నాయకులు మాకు ఇంతవరకు మాకు న్యాయం చేయాలని ఎటువంటి ఏ హామీ కూడా ఇవ్వాల, ఏ హామీ హామీ కూడా ఇవ్వాల వచ్చిందని చెప్తున్నారు, మాకు తెలియదు.
సపోర్ట్ చేసిన దాఖలాలు లేవు.
ఒకసారి సబ్ కలెక్టర్ గారు కూడా ఏదో మీటింగ్ పెట్టారు, ఎవరు రాలేదు. సబ్ కలెక్టర్ గారు మీటింగ్ పెట్టారు పదహారు గ్రామాల వాళ్ళు అన్నప్పుడు ఏ విలేజ్కి అక్కడి నుంచి రెవెన్యూ తరఫున కూడా ఇన్ఫర్మేషన్ లేదు. మాకు ఎమ్మెల్యే గారు నాలుగు మండలాలు చేస్తారన్నందుకు ఎక్కడి దగ్గర నాలుగు మండలాలు విలీనం చేసి అందరు సమన్వయం జరుగుతుంది అనుకున్నాం. ఉన్నట్టు డిసైడ్ చేసి ఇక్కడ ఎక్కడ మోసం జరిగిందమ్మా అంటే పెద్ద వడగుంద మండలం విలేజ్లో చూపించి, కౌతల మండలం విలేజ్లో చూపించి, ఆయన వాళ్ళ ఫిగర్ చూపించి పెద్ద హరివాణం మండలం మాత్రమే డిసైడ్ మండలం అని డిసైడ్ చేసుకుని వచ్చిన తర్వాత విలీనం చేయమండి అని చెప్పారు. అప్పుడు మండలం విభజించిన తర్వాత గ్రామాలు కలిపేశారు అనేది ఇది ఆఫీసర్ల మీద నెడుతున్నారు వాళ్ళు. ఆఫీసర్లు కూడా ప్రజాభిప్రాయం సేకరణ చేయకుండా విలీనం చేయడము. ఇప్పుడు ఈ పదహారు గ్రామాలు కూడా వ్యతిరేకిస్తున్నాము తల్లి, దయచేసి మా బాధను అర్థం చేసుకుని మీరైనా న్యాయం చేస్తారని తమ దగ్గరికి వచ్చాము. మీరు దయచేసి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నామమ్మా. ఒక్కొక్క గ్రామం నుంచి దాదాపుగా నిన్న నిన్న కూడా పదహారు గ్రామాల నుంచి పదహారు వెహికల్స్ వచ్చాము అక్కడ దగ్గర లేనందుకు.
టూ కిలోమీటర్స్
పదిహేడు కదా.
పదహారు అమ్మ, పదహారు
పదహారు
పద్దెనిమిది అయిపోయింది మేడం.
వాళ్ళు కూడా ఉద్యమాలు చేశారు. నైన్టీ పర్సెంట్ కన్నడ భాష మాట్లాడే విలేజ్ అది. ఇక్కడ ఎవరికి బార్డర్ లో ఈ విలేజ్ లో కూడా ఎవరికి కన్నడ భాష అంతంత మాత్రం వస్తుంది. ఇప్పుడు ఏదన్నా పొదుపులు వచ్చిన గ్రూప్ లో ప్రతి గ్రామంలో సగం ఆటో లేడీస్ సగం మొగోళ్ళు ఉంటారు.
అది ఇచ్చేది వేరే అందరికి
ప్రతి లేడీస్ కూడా అమ్మ నా పేరు వేణుగోపాల్ అమ్మ, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడుగా నా నేను కూడా ఒక బాధితులుగా నేను మాట్లాడుతా ఉన్నానమ్మా.
మీ పేరేంటి?
పదహారు గ్రామాల తరఫున మాట్లాడుతా ఉన్నానమ్మా. ఆ విలేజ్ నే లాస్ట్ బౌండరీలో ఉంది అమ్మ. దీనికి ఒకటి రూరల్ అర్బన్ అని చేసి పెట్టింటే అయిపోయిన తల్లి. అందరూ కూడా ఆదోనిలో సవలతు ఉన్నది కాబట్టి అందరూ బీద బతికి బతికి ఆదోని ఇప్పుడే జిల్లా చేయక నానా తంటాలు పడుతున్నారు, నానా సమస్యలు ఉన్నాయి మాకు. వెనుకబడిన కాన్స్టిట్యున్సీ డివిజన్ చేసినా కూడా ఈ రోజు డెవలప్ కాలేదు. నూట డెబ్బై ఆరు సంవత్సరాల మున్సిపాలిటీ చరిత్ర దీనికి ఆదోనికి. జిల్లా చేయకపోయినా మా మండలాన్ని కూడా విభజించేది కూడా ఎవరు విన్నపం లేకుండా విభజించిన హండ్రెడ్ పర్సెంట్ నాయకులు ఇక్కడ సమన్వయం లేరు తల్లే. ఆ నాయకులు సమన్వయం లేక ఉన్న నాయకుడు ఎవరో ఒకరు పైన పైరవులు చేసి అరివాణం డిసైడ్ చేసుకుని వచ్చిన తర్వాత విలీనం చేశారు గ్రామాలు. మరి ఆఫీసర్ల మీద తప్పింది మన ఆ నాయకుడు అంటున్నాడు. ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకుని గవర్నమెంట్ దృష్టికి మీరు తీసుకుపోయి మాకు న్యాయం చేస్తారని మీ ద్వారా. ఎందుకంటే మేము నాయకుల దగ్గరికి చెప్పాము, ఈ రోజు వరకు నాయకులు మాకు మాకు న్యాయం చేయాలని ఏ ఒక్క మాట కూడా స్పందించలేదు. కాబట్టి మీరు కలెక్టర్ గారు, మరి జిల్లా అధికారి కాబట్టి మీకన్నా వినిపించుకుందామని ఈ గ్రామ ప్రజలందరూ కూడా మీకు చేతిలో జేడించి మొక్కుతున్నాము తల్లి. మీరు న్యాయం ఖచ్చితంగా చేయాలి. లేకపోతే ఇది తెలంగాణలో జరిగినట్లు ప్రాణ నష్టం కూడా చేసేదానికి వెనుకాడము, ఇందులో అనుమానం లేదు. రూరల్ అర్బన్ పేరు పెట్టేంత వరకు మాత్రం ఈ ఉద్యమాలు ఆగే సమస్య లేదు తల్లి. ఈ రోజు కూడా ఇప్పుడు రోడ్డు రాస్తారోకు చేసాము, రెండున్నర గంటల సేపు చేసాము. రోజు ఒక ఉధృత తీసుకుపోతాము. లాస్ట్ లాస్ట్ కూడా ప్రాణ త్యాగం కూడా చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. దయచేసి మీ నుంచి అన్న మాకు ఈ నాయకులు ఇక్కడ కరెక్ట్ లేరు, గవర్నమెంట్ కూడా కరెక్ట్ అయినా గవర్నమెంట్ లో ఉండే పోరాటం చేసేదానికి మాకు ఈ గట్టి పట్టించిన గవర్నమెంట్ మేము రూలింగ్ లో ఉంది. మా అభిప్రాయ సేకరణ లేకుండా మేము ఊర్లో పట్టు అంగి పట్టుకుని అడుగుతాం అమ్మ. ఊర్లో లీడర్ ఏముంటారు, కాటి కాపరి మాదిరి లీడర్ అంటే ఆ కాటి కాపరి మీద మేము పని చేసుకుంటే మాకు కూడా వినే విషయాలు.
అది ఎవరు పంపించారు మేడం గెజిట్ నోటిఫికేషన్ మేడం?
ఒక నిమిషం బ్రదర్, ఒక నిమిషం అమ్మ.
అది
గ్రామాల్లో మనం కాటి కాపరి మాదిరి ఉంటాం ఒక లీడర్ అంటే. మాకు కూడా ఒక విషయం చెప్పుకున్న నాయకులు ఇక్కడ సమన్వయం లేక మా మా గొంతులు కోసేసి పెద్దారి వాడికి పోయి రావాలంటే ఎంత ప్రయాస, ఎంత వృథా ప్రయాస, ఎంత దండగా టైం దండగా పక్క పెట్టేసి ఎంత వృథా ప్రయాస తల్లే.
బస్సు సౌకర్యాలు లేవు.
అందుకే మీరు కూడా విన్నవించి దయచేసి అమ్మా మీరు దృష్టికి మీరే న్యాయం చేస్తారని మాకు నమ్మకం ఉంది.
మధ్యలో ఇండియాలో కర్ణాటక
ఎందుకంటే మీరు జిల్లా అధికారి కాబట్టి ఉన్నది మీరు ఉన్నది ఉన్నట్లు విన్నవిస్తుంటారు కాబట్టి ఇందు ఇంతకు ముందు ఈ వీళ్ళంతా మోసం చేసి చేశారు కాబట్టి కనీసం మీరు మా బాధను అర్థం చేసుకుని ఉన్నది ఉన్నట్ల ఏ ఊరు నుంచి ఏ ఊరికి ఎన్ని కిలోమీటర్లు అవుతుందో అది ఎలిజిబుల్ కాదా. రూరల్ అర్బన్ చేసినంత మాత్రం ఒక గ్రామం నుంచి పెద్ద ఆదరకు వచ్చినా కూడా అదే పదహైదు కిలోమీటర్లు. ఈ పదహారు పదిహేడు గ్రామాలు కూడా పెద్ద ముప్పై కిలోమీటర్లు తిప్పడం న్యాయం అమ్మా. అందుకే మీరు పెడుతున్నామా, మాకు
కర్ణాటక బార్డర్ మేడం మళ్ళా
ఇటుకాల ఒక గ్రామం ఉంది.
ఖచ్చితంగా న్యాయం చేయాలి తల్లి.
ఆ బార్డర్ దాటుకొని పోవాలి మేడం.
ఇటుకాలని మధ్యలో కర్ణాటక ఊరు ఉంది మేడం. అది సిరుగుప్ప తాలూకు వస్తుంది. ఆ ఇటుకాల దాటి ఆంధ్రాలో పోవాలి మళ్ళా.
మాది చాయ్ గ్రామం మేడం. మాది ఆలూరు రోడ్ లో ఉన్నాం మేము. ఆదోని మండలానికి పది కిలోమీటర్ లోపలే ఉన్నాం మేడం. ఇప్పుడు పెద్దరావణము మండలం చేస్తే ఆదోని పది కిలోమీటర్ల, మళ్ళీ బైపాస్ ఏడు కిలోమీటర్లు, మళ్ళా తర్వాత ఆదోని నుంచి ఇరవై కిలోమీటర్లు, దాదాపు ముప్పై ఐదు కిలోమీటర్లు పోవాలంటే మా గ్రామ ప్రజల రవాణా సౌకర్యం కూడా లేదు. సిరుగుప్ప రోడ్డుకి అది కర్ణాటక అడ్డం ఉన్నది కాబట్టి మాకు ఆదోని అయితే కన్వెంట్ ఉంటుంది.
మరి ఆదోన్లో నుంచే పోవాలి మేడం మేము.
మా మా పొదుపు మహిళలకైనా
ఈ గ్రామాలన్నీ ఆదోనికి వచ్చే పోవాలి మేడం, పెద్దనానికి పోవాలంటే
ఆదోనికి వచ్చే పోవాలి మేడం మరి మేము.
మేడం, ఎవరైనా పుట్టినా చచ్చినా మాకు ఆదోళన సంత సౌకర్యం అన్ని ఇక్కడే ఉన్నాయి కాబట్టి మాకు అన్ని సవలతులు ఉన్నాయి కాబట్టి మమ్మల్ని ఆదోళనని మండలాన్ని విలీనం చేయాలని పది కిలోమీటర్ల అందరికీ మాకు న్యాయం చేయాలని కలెక్టర్ గారు
డైరెక్ట్ గా పెద్దనానికి ఏం లేదు.
మేడం, హరివాణి చుట్టుపక్కల గ్రామాలు ఐదారు ఉన్నాయి మేడం.
కోరుకుంటున్నాం మేడం.
అమ్మ తల్లి,
ఉండు, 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 ఉండు.
ఏరియల్ సర్వే ద్వారా ఏరియల్ ఏరియల్ సర్వే ద్వారా దగ్గర రావచ్చు కొన్ని విలేజ్, కానీ బస్సు సౌకర్యాలు బస్సు సౌకర్యాలు లేవు.
ఓకే, చెప్పండి సబ్జెక్ట్ సబ్జెక్ట్ ఆ, మీరు అంతా ఒకటే ఒకరు అందరూ మాట్లాడే.
ఓ, మొన్న ఇచ్చారు కదా నాకు.
ఉండండి, ఉండండి.